ఒక విచిత్రమైన వార్త ఇది. వాస్తవానికి ఇది తెలంగాణ పల్లెలందరినీ కూడా, ప్రజలందరికీ కూడా ఒక సమస్యగా మారింది. ఇదంతా చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి. సో కోతుల కంట్రోల్ ఎట్లా? సో ఇళ్లతో పాటు పంట పొలాల దగ్గర కూడా రైతులకు కూడా చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి. కోతుల కంట్రోల్ ఎట్లా? రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షలకు పైగా కోతుల మంది ఉందట, థర్టీ ఫైవ్ ల్యాక్స్ అట. ఒకసారి గుర్తు చేసుకో, తెలంగాణలో ముప్పై ఐదు లక్షల కోతులు. సో అవి అడవిలోనే లెక్క పెట్టిరా, మరి ఊర్ల మీద తిరిగే లెక్క పెట్టిరా తెలియదు. కానీ నాలుగేండ్లలో పదిహేను వందల కోతులకే sterilisation. సో ఒక్కో కోతిని పట్టుకోవడానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుందట. ఓ రామశంకర, ముప్పై ఐదు లక్షల కోతులకి ఒక్క కోతి పట్టుకోనికి వెయ్యి రూపాయలు అయితే ఎన్ని పైసలు కావాలి? ఫండ్స్ లేక చేతులెత్తేస్తున్న పంచాయతీలు, మున్సిపాలిటీలు, నానాటికి పెరుగుతున్న కోతుల సంఖ్య, ఇండ్లు, పంటలపై దాడులు. సో ఇక్కడ ప్రధానంగా ఇంకొకటి కూడా చూసుకోవాలి. సో ఇగో రాష్ట్రంలో రోజు రోజుకు కోతుల సంఖ్య పెరిగిపోతుంది. కోతుల సంతానోత్పత్తి నియంత్రించే sterilisation ప్రక్రియ చాలా నెమ్మదిగా, sterilisation అంటే అదే బర్త్ కంట్రోల్ అన్నట్టు. సో ప్రక్రియ చాలా నెమ్మదిగా కొనసాగుతుంది. రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షలకు పైగా కోతులు ఉంటే నాలుగేళ్లలో కేవలం పదిహేను వందల కోతులకు మాత్రమే sterilisation చేశారు. నిర్మల్ జిల్లాలో ఏ నిర్మల్లోని ఏకైక monkey రెస్క్యూ సెంటర్లో ప్రతి నెల కనీసం ఐదు వందల కోతులకు sterilisation. ఇక ఇక అయిపోయాయి. ఏడుకెల ఏడుకెళ్ళ సాధ్యమైతే చూడుర్రి. కోతులు ఉన్నాయేమో ముప్పై ఐదు లక్షలు. ఇక మీకు ఎంత ఉన్నాయి కోతులు? ముప్పై ఐదు లక్షల కోతులు ఉన్నాయి మొత్తం రాష్ట్రంలో. ఎన్ని ఒక్కటి పట్టుకోవడానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుందట. నాలుగేళ్ళలో కేవలం పదిహేను వందల కోతులకు మాత్రమే స్టెరిలైజ్ చేసినారు. నాలుగేళ్లలో ఫోర్ ఇయర్స్లో వీళ్ళు చేసింది ఎంత? పదిహేను వందల కోతులకు. నాలుగేళ్లకు పదిహేను వందల కోతుల చొప్పున చేసుకోవడం పోతే ముప్పై ఐదు లక్షల కోతులకు వీళ్ళు sterilisation చేసేవారు కదా, ఎన్నేళ్ళు కావాలి? ఆ అన్నేళ్ళలో ఈ ముప్పై ఐదు లక్షల కోతులు thirty five lakhs into thirty five అయితే ఇక గడ్డి పిల్లల్ని వేస్తాయి అవి. అవునా కదా? ఎన్నడు నువ్వు ఇక వీళ్ళకు ఫ్యామిలీ ప్లానింగ్ నువ్వు ఎన్నడు చేయాలి? అవి ఎట్లా బర్త్ కంట్రోల్ అయితే ఈ ఈ డబ్బులన్నీ వృధా అన్నట్టు. అసలు ఏ ఏమన్నా దిమాకు ఉండే లేకపోతే ఏమన్నా దూరదృష్టి ఉండే ఖర్చు పెడుతురా, లేకపోతే ఎప్పటికది ఒక తతంగా నడవాలి కాబట్టి ఖర్చు పెడుతురా? ఖర్చు పెడితే కూడా దానికి ఒక ప్రయోజనం ఉండాలి. ఏ రకం ఖర్చు పెట్టాలి అవుతుంది? ఇవన్నీ ఒకేసారి ఆపరేషన్ చేసి పడేసేంత అవకాశం ఏమైనా ఉంటే వీళ్ళని తొందరగా అది చేయాలి. ఇక మొత్తం మళ్ళీ ఇంకొక అసలు భయంకరమైన నిజం చూడండి, నిర్మల్ జిల్లాలో ఏకైక monkey రెస్క్యూ సెంటర్ అట. ఇగో అంటే ఏకైక అంటే ఒక్కటే, నిర్మల్ జిల్లాలోని ఏకైక monkey monkey రెస్క్యూ సెంటర్లో ప్రతి నెల కనీసం ఐదు వందల కోతులకు sterilisation ఫ్యామిలీ ప్లానింగ్ చేసే అవకాశం ఉన్నా కోతులను పట్టించేవారే లేరు. కోతులను పట్టించడం లేరట. కాకపోతే కోతులను పట్టించే దాంట్లో కూడా దందా మోపు అవుతుంది. ఓ గ్యాంగ్ పోతుంది, మీ ఊర్లో కోతులు అన్నీ పడతా అంటాడు వాడు. కోతికి వంద రూపాయలు ఐదు వందలు తీసుకుంటాడు. ఆ ఊర్లో అందరు జమ చేస్తారు.
ఓ ఐదు వందల మందికి ఎంత ఎంత మంచికి మంచి వంద రూపాయలు ఆయన ఎంతో వేస్తారు. ఇప్పుడు ఒక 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 వంద కోతులను పట్టుకపోయి తీసుకుపోయి దూరం పోయి ఆయన పక్క పంట ఊర్లో ఇడిచిపెడతాడు, పోతాడు, కథం. ఇవి పోయి మళ్ళీ అదే ఊర్లో ఏరుతాయి. ఇక్కడ నేను కోతుల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, ఇంకొక ముఖ్యమైన వార్త మా విషయం మాట్లాడాలి. కోతులతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కోతుల సమస్యతో పాటు కుక్కల సంబంధించిన సమస్య కూడా వేధిస్తోంది. చాలా వరకు వీధి కుక్కలకు సరే ఫుడ్ లేకుండా యానిమల్ లవర్స్ కూడా బాధపడుతుండొచ్చు, కానీ ఇటు మిగతా వాళ్ళు కూడా కరవడం, రకరకాల సంబంధాలు కూడా చాలా మంది చిన్నపిల్లలు కూడా చనిపోవడం చూసినాం మనం. అయితే ఈ అంత సమస్య ఎందుకు వస్తుందంటే వాటికి ఆకలి ఒకటైతే ఆ బర్త్ కంట్రోల్లో విఫలం కావడం. సో ఇక్కడ కూడా ఈ డాగ్స్ కూడా బర్త్ కంట్రోల్ చేస్తారు, ఈ sterilization ఇది అంటారు కదా. సో వాటిని కూడా కుక్కలు పట్టుకపోవాలి. ఆ కుక్కలు పట్టుకపోయేటప్పుడు ఆ వ్యాన్ వెనకాల ఒక డాక్టర్ ఉండాలి, డాక్టర్ పర్యవేక్షణ పట్టుకపోవాలి. అండ్ ఈ పట్టుకపోయేటప్పుడు ఫొటోస్ తీయాలి, కుక్కలై తీసుకపోయి ఆ ఆపరేషన్ చేసేటప్పుడు ఒక ఫోటో తీయాలి. ఇవన్నీ అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. అవన్నీ ఒక్కొక్క కుక్కకు దాదాపు నాకు తెలిసి ఎంత ఉందో అమౌంట్ తెలియదు, కానీ వెయ్యి పదిహేను వందలు ఉందో ఏడు వందలు ఏడు వేల రూపాయలు మేబీ ఎంత ఉంది ఒక ఒక్క కుక్కకి. నువ్వు ఎన్ని కుక్కల్ని ఆపరేషన్ చేస్తున్నావో లెక్కలేదు. యానిమల్ హస్బెండరీ దాంట్లో కూడా పెద్ద కుంభకోణం ఇదో కథ. సో మొత్తంగా ఇటు కుక్కల బర్త్ కంట్రోల్ చేయలేకపోతురు, ఇటు కోతుల చేయకపో చేయలేకపోతురు. సో కోతులన్నీ వచ్చి అడవిలో ఉండకుండా ఊర్ల మీద అది మనుషులతోటి జీవించడం అలవాటు అయిపోయింది వీటికి. సో మనిషితోటి కలిసి భాగస్వామ్యం అయిపోయినాయి, అవి భాగస్వాములు అయిపోయినాయి కోతులు. సో మొత్తంగా ఇటు కోతుల కంట్రోల్ విషయంలో కూడా జరంత మళ్ళీ కోతులు లెక్క కాకుండా మనిషి లెక్క ఆలోచించాలి. మనం పరిణామం చెందినాం, మనుషులమైన మేధస్సు పెరిగింది. నువ్వు ఒక్కొక్క కోతిని రోజుకి ఐదు వందల కోతులే చేయొచ్చట, ఒకటే సెంటర్ పెట్టినామట. నాలుగేళ్ళలో చేసినాయి పదిహేను వందల కోతులే, సంఖ్యనేమో ముప్పై ఐదు లక్షలు. ఎట్లా సాధ్యమవుతుంది? ఇంకెన్నేళ్ళు తీసుకుని పోతారు? ఈ థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇంటూ ఎన్ని పెరుగుతాయి అవి మొత్తం? ఇంకా నువ్వు ఈ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ అన్నీ చేసే లోపల ఈ sterilization ఇవి ఎన్నేళ్ళు చేద్దాం అనుకుంటారు? ఈ డబ్బులన్నీ ఏడికి పోతున్నాయి? ఏదో టైంపాస్ ప్రక్రియ లాగా నడుస్తుంది రాష్ట్రంలో మొత్తంగా. ఇటు కోతులకు సంబంధించిన sterilization కానీ అటు కుక్కలకు సంబంధించింది కానీ మొత్తంగా జరత దిమాగ్ పెట్టి ఆలోచిస్తే బాగుంటుంది అనేది మన యొక్క సూచన. మొత్తంగా ఈ కోతులకు సంబంధించి కానీ కుక్కలకు సంబంధించి కానీ మీకు మీకున్న అవగాహన ఉన్నటువంటి అంశాలు కానీ మీకు మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.